హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, నిర్మలా సీతారామన్ వీడియో బయటపెట్టిన రాహుల్ గాంధీ తలపట్టుకున్న నిర్మలమ్మ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ ఫుల్ దూకుడు మీద కనిపిస్తున్న సంగతి తెలిసిందే. గతంలో పెద్దబ్బాయిగా విమర్శలు ఎదుర్కొన్న రాహుల్ పార్లమెంట్లో అధికార పక్షాన్ని అల్లాడిస్తున్నారనే స్థాయికి చేరుకుని అంటున్నారు. ఈ సమయంలో తాజాగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్పై రాహుల్ గాంధీ మండిపడ్డారు. గత కాలంగా ఫుల్ ఫామ్లో ఉన్నట్లు కనిపిస్తున్న రాహుల్ గాంధీ తాజాగా ఈ రోజు లోక్సభలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్పై విమర్శలు గుప్పించారు. ఇందులో భాగంగా కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ కేవలం మిత్రపక్షాలను ప్రసన్నం చేసుకోవడానికి అన్నట్లుగా ఉందని ఎద్దేవా చేశారు. అనంతరం ఈ బడ్జెట్ను కుర్చీ బదావో బడ్జెట్గా అభివర్ణించారు. ఇదే సమయంలో ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో నుంచి ఈ బడ్జెట్ను కాపీ చేశారని ఆరోపించారు. ఏఏకి మాత్రమే ప్రయోజనం కలిగించేలా సామాన్య భారతీయులకు ఉపశమనం దక్కకుండా దళిత, ఆదివాసీ, ఓబీసీల ప్రస్తావన లేకుండా ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టారని మండిపడ్డారు. ఇదే క్రమంలో బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు నిర్మలా సీతారామన్ హల్వా వేడుకలో పాల్గొన్నారంటూ ఓ ఫోటోలను సభలో ప్రదర్శించే ప్రయత్నం చేశారు రాహుల్. అయితే సభలో పోస్టర్స్ ప్రదర్శించడానికి అనుమతి లేదంటూ లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాహుల్ చేస్తున్న కామెంట్స్కి నిర్మలా సీతారామన్ తల పట్టుకుని బాధపడుతున్నట్లు కనిపించారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. దీనికి ఒక్కొక్కరికి ఒక్కో భావానుభావం చేస్తున్నారు. రాహుల్ గాంధీ అపరిపక్వత చూసి నిర్మలమ్మ తల బాదుకుంటున్నారని ఒకరంటే, రాహుల్ ఈ స్థాయిలో కడిగి పారేస్తుంటే ఏం చేయలేక తోచక అడ్డు చెప్పుకోలేక ఆమె అలా తలపట్టుకున్నారని ఇంకొకరు కామెంట్ చేస్తున్నారు. ఇదే సమయంలో మరికొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ పార్టీ లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోకు ఈ బడ్జెట్ కాపీ అంటూ కామెంట్లు చేశారు. ఇందులో భాగంగా ఎన్నికల తర్వాత గౌరవనీయులైన ఫైనాన్స్ మినిస్టర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోని చదివి అందులో 30వ పేజీలో ఈ పేర్కొన్న ఉపాధి సంబంధిత ప్రోత్సాహకాన్ని ఆమె స్వీకరించినందుకు సంతోషిస్తున్నట్లు చిదంబరం ఎక్స్లో పేర్కొన్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.